Audio Jungle.
నమస్కారం, హిందుస్థాన్ మీడియా వార్తలకి స్వాగతం. ముందుగా ప్రధాన అంశాలు.
రామునిపట్ల గోనెపల్లి వంతెన నిర్మాణం ఎప్పుడో? వర్షాలొస్తే రాకపోకల స్తంభన, వాగుపై వంతెన లేక ప్రజలకు నరకయాతన. వర్షాలు వస్తే వణుకే జీవితం. రెండు గ్రామాల మధ్య నడవాల్సిందిప్పుడు కలల బ్రిడ్జి మీదే. సిద్దిపేట జిల్లా చిన్నకోడూరు మండలంలోని రామునిపట్ల, గోనెపల్లి గ్రామాల మధ్య వాగుపై బ్రిడ్జి నిర్మాణం కేవలం శంకుస్థాపనతోనే ఆగిపోయింది. ఇప్పటికీ నిర్మాణం ప్రారంభించకపోవడంతో ప్రజలు తీవ్రమైన ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. పూర్తి వివరాలు మా ప్రతినిధి శంకర్ నివేదికలో. సిద్దిపేట జిల్లా చిన్నకోడూరు మండల పరిధిలోని రామునిపట్ల, గోనెపల్లి గ్రామాలను కలిపే వాగుపై ఉన్న లో లెవెల్ వంతెన వర్షాకాలం వస్తే ప్రజలకు దుఃఖాన్ని మోసుకొస్తోంది. ప్రతి ఏడాది వర్షాల కారణంగా వాగు ఉధృతంగా ప్రవహించడంతో ప్రజలు రాకపోకలకే దిక్కుతోచని పరిస్థితులు ఎదుర్కొంటున్నారు. ఈ నేపథ్యంలో గత ప్రభుత్వం రూపాయలు పద్నాలుగు పాయింట్ నాలుగు ఐదు కోట్లను మంజూరు చేసి రెండు వేల ఇరవై మూడు అక్టోబర్లో అప్పటి మంత్రి హరీష్ రావు శంకుస్థాపన చేశారు. కానీ అక్కడికక్కడే ఆగిపోయిన పనులు ఇంతవరకు ప్రారంభం కాకపోవడం వల్ల ప్రజల్లో ఆగ్రహం వెల్లువెత్తుతోంది. ఈ వంతెన నిర్మాణం ఆలస్యం కావడం వల్ల వర్షాకాలంలో నిత్యం ప్రయాణించే ప్రజలు తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు. తెలంగాణ ఎంఆర్పీఎస్ మండలాధ్యక్షులు కర్రెమాణిక్యం మాట్లాడుతూ, ఇది ప్రజా సమస్య కాదు, ప్రాణాలతో కూడుకున్న బాధ. వాగు మీద బ్రిడ్జి లేక రోజూ ప్రజలు ప్రమాదాలకి గురవుతున్నారు అన్నారు. ప్రజలు కోరేది పెద్దది కాదు, వాగుపై హైలెవెల్ వంతెన నిర్మాణం మాత్రమే త్వరగా చేపట్టాలని ప్రభుత్వాన్ని కోరుతున్నారు. శంకుస్థాపనతో పని పూర్తి కాదు, నిర్మాణం పూర్తయ్యేదాకా ప్రజల సమస్యకి పరిష్కారం కనిపించదు. ఇలాంటి ప్రజా సమస్యలపై స్పందించేదెవరు? చూడాలి మరి ప్రభుత్వ స్పందన ఏంటో. హిందుస్థాన్ మీడియా, సామాన్యుడి నేస్తం.
గ్రామము రామునిపట్ల మూడులో స్థాపించిన మన మాజీ మంత్రి గారు హరీశ్రావు గారు చేసిన కల్వర్ట్లు ఇక్కడ రాకపోకల కొరకు గ్రామస్తులకు అకాల వర్షాలు వస్తే మాత్రం పోనీకి బాయిలకాడ పోవడానికి మంద గోనెపల్లి, ఒగలాపూరు, శంకరయ్యకుంట అటు పోవడానికి చాలా ఇబ్బందులు కలుగుతున్నాయి. కాబట్టి దయచేసి ఈ ప్రభుత్వము మమ్మల్ని పట్టించుకొని ఈ గ్రామాలు ఎదగాలని మా పేద ప్రజల మాటలు వినుకొని మాకు మాకు పని చాలు చేయాలని మా మనవి రామునిపట్ల గ్రామస్తులము మాట్లాడుతున్నాము. పెద్దలు కూడా మేము మంత్రి కూడా మేము మనవి చేస్తున్నాము. ఇక ముఖ్య మంత్రులు కూడా మేము ఇక్కడ మనవి చేస్తున్నాము. ఇక్కడ గ్రామస్తులు పట్టించుకోకుంటూ మంత్రులు పట్టించుకోకుండా గోనెపల్లి, బొగులాపూరు, శంకరయ్యకుంట మాకు రాకపోకలకు ఇబ్బందులు కలుగుతున్నాయి. కాబట్టి దయచేసి వెంబడే చూసుకొని మాత్రం మాకు శాంక్షన్ చేయగలరని రేవంత్ రెడ్డి గారికి మేము మనవి చేస్తున్నాం రామునిపట్ల గ్రామస్తులం.
మరి రాకపోకలకు మరి ఇబ్బందులు అయితే కలుగుతున్నాయి కాబట్టి ఈ ప్రభుత్వం మేము కోరేది ఏందనగా మరి తక్షణమే దీన్ని వెంబడే మీరు శంకుస్థాపన చేసింది కాబట్టి దీన్ని చాలు చేయాలని మా గ్రామస్తులు రామునిపట్ల కాబట్టి మరి రైతులకు ఇబ్బందులు అవుతున్నాయి, రవాణాలకు ఇబ్బందులు అవుతున్నాయి. అందుకొరకు దయచేసి వెంబడి చేపట్టాలని రామునిపట్ల గ్రామస్తులు మనవి చేసుకు.